ప్రజాయుద్ధ నౌక గద్దర్తో భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కోమటిరెడ్డి వెంకటరెడ్డి భేటీ అయ్యారు. భువనగిరిలో తన గెలుపుకు మద్దతు ఇవ్వాలని గద్దర్ను కోరారు. దీనిపై గద్దర్ సానుకూలంగా స్పందించినట్లు కోమటిరెడ్డి తెలిపారు.
ఆ తల్లిదండ్రుల బాధలు నిన్న ఆ తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చింది. తెలంగాణ ఇచ్చిన ఆ పార్టీని గౌరవిద్దాం. ఒకటికి రెండు సార్లు మీరు మోసం మాటలని తెలంగాణ పోరాటంలో ఆయన పాత్ర ఎక్కువ లేదు, కేసీఆర్ గారిది అందరి పాత్ర ఉంది. ముఖ్యంగా మా గద్దరన్న లాంటి పాత్ర ఎంతోమంది ప్రొఫెసర్ జయశంకర్ గారు కాదు, ఆనాటి విద్యలో బలైన వారు కానీ మన్నడు కానీ అలాంటి పాత్ర ఉంది. ఆయన ఏదో నేనే తెచ్చుకున్నట్టు దళిత ముఖ్యమంత్రిని దళితుల 3 ఎకరాలని ఏ ఒక్కటి ఉద్యోగాలు ఇవ్వలేదు. కనీసం అమరవీరులు 11 మంది చనిపోతే ఆ 11 మందిలో 460 మంది అసలైన వారని ఆయననే 1200 మంది అని చెప్పి అసెంబ్లీలో పార్లమెంట్లో మాట్లాడిండు. అంటే ఈ విధంగా అవమానపరుస్తూ ఇలా తెలంగాణ సమాజంలో ప్రజలను అగౌరవపరుస్తూ ప్రశ్నించే గొంతుకలు లెక్క చేస్తూ మా